అందరికి శుభాభివందనాలండి. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice. మరి ప్రభు మనం కొంతమంది, చాలామంది మీ కమిటీ మెంబర్ అంటే సంఘ పెద్దలుగా ఉండాలని ఆశపడుతుంటాము. సంఘ పెద్దలుగా ఉండాలి, సంఘ సేవ చేయాలి, దేవుని సేవ చేయాలి అని మనము చాలామంది క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి వారు మనం ఆశపడతాము. ఎవడైనను సంఘాధిపత్యమును ఆశ, 1 తిమోతి 3వ అధ్యాయం 1వ వచనం నుండి అండి మరి 7వ వచనం వరకు చదివినట్లయితే, ఎవడైనను సంఘాధిపత్యమును ఆశించిన యెడల అతడు ఏ విధంగా ఉండాలంట? ఉత్తముడై ఉండాలంట, ఉత్తమ కార్యాలు చేయాలట, మరి యథార్థముగా ఉండాలంట, దైవ సంఘపు అధిపతి దోషరహితుడై ఉండాలంట, పాపం లేనివాడు, తప్పు లేనివాడై ఉండాలంట, మంచి మంచి పనులు చేయాలంట, ఒకే భార్య ఉండాలంట, ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండకూడదటండి, వ్యభిచారి కాకుండా ఉండాలంట, త్రాగుబోతు కాకుండా ఉండాలంట, ఇంద్రియ నిగ్రహము కలిగి క్రమశిక్షణ కలిగి ఉండాలటండి, అతిథులను ఆదరించాలటండి, అతిథులు ఆదరించాలట, ఉత్తమ బోధకుడై ఉండాలంట. సంఘ పెద్ద కూడా బోధించేవాడిగా ఉండాలి, దేవుని వాక్యం తెలిసేవాడిగా ఉండాలి, పరిశుద్ధ గ్రంథం చదివేవాడిలాగా ఉండాలి. అతడు త్రాగుబోతు కానీ, తిరుగుబోతు కానీ, దుర్జనుడు కానీ ఉండకూడదు. సాత్వికుడు, తగవులు కూడా పెట్టుకునేవాడుగా ఉండకూడదు. ధనాపేక్ష లేనివాడై ఉండాలి. తన కుటుంబమును చక్కగా నిర్వర్తించువాడై ఉండాలి. తన సంతానమును విధేయతగా నడుపువాడై ఉండాలి. తన కుటుంబమును సరిదిద్దలేని వాడు వ్యక్తి దైవ సంఘమును ఎలా సరిదిద్దుతాడు? అతడు కొత్త క్రైస్తవుడై ఉండకూడదండి. ఈ మధ్యన వచ్చే క్రైస్తవ సంఘములో చేరిన వాడై ఉండకూడదు. మరి గర్వం ఉండకూడదండి. మరి సైతాను క్రియలు అతనిలో ఉండకూడదు. మరి కాబట్టి బయట కూడా ప్రజల్లో కూడా మంచి పేరు ఉన్నటువంటి వాడు కావాలి. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మరి మన మధ్యలో మంచి పేరున్నవాడవై ఉండాలి. అందుకనే మరి తిమోతి, తీతు కూడా, తీతు సంఘంలో కూడా తీతు కూడా ఇలాగే రాశాడు. తీతు 1. మరి కాబట్టి మరి ఎలా ఉండాలి? మరి గర్వము అహంకారము లేకుండా మరి భార్య బిడ్డల్ని సరిగా పోషించి మంచి పేరున్న వ్యక్తిగా ఉండి మనందరికీ మరి మనకి సేవ చేయాలి, దేవునికి విధేయుడై మరి అంత బైబిల్ మరి బైబిల్ వాక్యాలు తెలిసి, పరిశుద్ధ గ్రంథం తెలిసి, పరిశుద్ధ గ్రంథం చదివేవాడు అయి ఉండాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నారు. ప్రభు మనకు మనవి చేస్తున్నారు. ఇలాంటి వారైతే నా సేవ చేయండి అని ప్రభు చెప్తున్నారు. Praise the Lord, hallelujah, amen.